దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. చేరవచ్చిన సంఘం అంతటికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నానండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం, సారీ క్షమించాలి, పదవ అధ్యాయం పదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. ఇక్కడ మనం గమనించినట్లయితే సాక్షాత్తు యేసు ప్రభువుల వారే చెబుతూ ఉన్నటువంటి మాటలు. ఎవడు నా ప్రాణాన్ని తీసుకోవడానికి తీసుకోలేడు, నా అంతట నేనే దాన్ని పెడుతూ ఉన్నాను. ఎందుకోసము అంటే నశించిపోతూ ఉన్నటువంటి దాన్ని వెతికి రక్షించడానికి, పాప మాలిన్యమైనటువంటి బ్రతుకులో ఉన్నటువంటి మనుష్యుని పరిశుద్ధంగా మార్చడానికి, నశించేదాన్ని వెతికి రక్షించడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. ఈ వ్యక్తిలో ఉన్నటువంటి మంచితనాన్ని మరలా తీసుకురావడానికి. ప్రతి ఒక్కరూ ఎలా ఉన్నారు అంటే మన ముందు బాగానే ఉంటారు, బాగా మాట్లాడుతున్నట్టుంటారు, బాగా సంతోషంగా ఉన్నట్టుంటారు. మన వెనుకాల మనకు తెలియకుండానే మాట్లాడేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ పాప సంబంధమైనటువంటి జీవితాన్ని అంతటినీ దేవుడు ఏం చేయాలంటే నీలో నుండి తీసివేయాలి. నీలో నుండి తీసివేయడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చింది. మనం యోహాను సువార్తలోనే గమనించినట్లయితే సమరయ స్త్రీ ఉంది. సమరయ స్త్రీ నాలుగవ అధ్యాయంలో ఈ సమరయ స్త్రీ నీళ్లు చేదుకోవడానికి యాకోబు బావి దగ్గరకు వస్తుంది. ఎప్పుడైతే యాకోబు బావి దగ్గరకు వస్తుందో, యేసు అనేక ప్రాంతాలు తిరిగిన తర్వాత ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికి కాస్త అలసిపోయాడు. అలసిపోయి ఆ బావి దగ్గర కూర్చొని ఉన్నాడు.
దగ్గర దగ్గర అప్పుడు సమయం ఏంటంటే రమారమి పన్నెండు గంటలు. ఆ పన్నెండు గంటలు అంటే మిట్ట మధ్యాహ్నం. ఎప్పుడైతే ఆ బావి దగ్గర కూర్చొని ఉన్నాడో ఈ సమరయ స్త్రీ ఆ బావి దగ్గరికి నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు యేసయ్య అడుగుతూ ఉన్నాడు, తాగడానికి నాకు దాహంగా ఉంది, నీళ్ళిమ్మా అని. ఎప్పుడైతే యేసుప్రభు నీళ్ళు ఇయ్యమ్మా అని అడుగుతూ ఉంటే ఆ స్త్రీ అంటూ ఉంది, నీవు యూదుడవు, నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఏలాగు అడుగుచున్నావు? నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో ఉంటుంది. నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం, నీవు ఒక యూదుడవు, నీవు ఒక ప్రవక్తవు, నీవు ఇలా నన్ను నీళ్లు అడగడానికి కారణం ఏంటి? యూదులకు సమరయులకు సాంగత్యం లేదు కదా అని ఆవిడ యేసయ్యతోనే లా మాట్లాడుతుంది. ఆయన అంటూ ఉన్నాడు, నీవన్నది కరెక్టే, కాకపోతే నీవిచ్చే నీళ్లు ప్రస్తుతానికి దాహాన్ని తీరుస్తాయి, కానీ నేనిచ్చే నీళ్లు నీకు జీవజల ఊటగా మారుతుంది. ఇంతవరకు నీవు అన్యాయంగా, అక్రమంగా, లేకపోతే శరీర సంబంధమైనటువంటి ఇచ్చలను బట్టి నీవు ఇంతవరకు నలుగురు పెనిమిట్లతో ఉన్నావు, ఇప్పుడున్నటువంటి వాడు కూడా నీ వాడు కాదు అని చెప్పేసరికి నీవు చెప్పింది కరెక్టే అని ఆవిడ ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి ఆవిడ, నీవు నిజంగా ప్రవక్తవి, నీవు నిజంగా దేవుని కుమారుడు అని ఆవిడ ఏం చేసిందంటే ఆయన్ను మాట్లాడ మొదలుపెట్టింది. చూడండి ఆ మాటలు పదహారో వాక్యంలో ఉంటుంది. యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పాను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురి పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. ఇలా దేవుడు తన జీవితాన్ని తన కళ్ళ ముందు ఉంచాడు. ఐదు మంది ఉన్నారు నీకు పెనిమిట్లు, ఇప్పుడున్నవాడు నీ వాడు కాదు.
నా ఇంటికి రాలేదు, నా ఊరికి రాలేదు, నా గ్రామానికి రాలేదు, అయినా నీవు నా గురించి ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉన్నావు, కాబట్టి నీవు నిజంగా ప్రవక్తవే అని తన గురించి చెప్పినటువంటి వాడు మన యాకోబు బావి దగ్గర ఉన్నాడు. కాబట్టి మీరందరు రండి అని ఒక స్త్రీ తన పాపాల విషయమై బయటపెట్టిన తర్వాత తన జీవితాన్నే తెలియజేశాడని చెప్పేసి ఊరందరినీ యేసయ్య దగ్గరికి నడిపించింది. యేసయ్య తన ప్రాణాన్ని పెట్టడానికి అధికారం ఉంది, తన ప్రాణాన్ని తీసుకోవడానికి అధికారం ఉంది. అయితే ఆ ప్రాణాన్ని నీకోసమే పెట్టాడు. నీవు మారాలని, నీ బ్రతుకు మార్చబడాలని, నీ జీవితం మార్చబడాలని, నీ పద్ధతి అలవాట్లు మార్చబడాలని, పాత సంవత్సరంలో ఉన్నటువంటి అలవాట్లే, పద్ధతులే, ఆలోచనలే, ఈ ద్వంద్వ వైఖరి నీలో ఉండకూడదు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నీవు ఎలా ఉండాలి అంటే ఆయనకు ఇష్టంగా జీవించాలి. ఆయన ప్రాణం పెట్టడానికి, ప్రాణం ఇయ్యడానికి, ప్రాణం తీసుకోవడానికి ఆయనకు అధికారం ఉన్నప్పుడు నీవు ఒకవేళ ఇక్కడ ఈ లోకంలో మరణించిన శాశ్వతకాలమైనటువంటి పరలోకంలో నిత్య జీవంలో నీవు బ్రతికి ఉండాలి అంటే ఆయన నామంలో నీవు బాప్తిస్మాన్ని పొందుకోవాలి. మనస్సు మారి బాప్తిస్మాన్ని పొందుకొని నీవు క్రీస్తుతో అంటకట్టబడి ఉండాలి. అందుకే ఆయన అంటేది ఏమంటూ ఉన్నాడంటే, నాకు ప్రాణం పెట్టడము తెలుసు, తీసుకోవడము తెలుసు. మనం ఇదే విషయాన్ని గమనించినట్లయితే ఆయన యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం యేసు ప్రభు సిలువలో ఉన్నప్పుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పయో వాక్యం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ యేసయ్య చిరక పుచ్చుకున్నాడు. ఏ చిరక? చేదు చిరక. మన అందరి పాపములన్నిటినీ ఆయన శరీరంలో భరించడానికి చేదు అనబడినటువంటి చిరకను పుచ్చుకున్నాడు. ఆ చేదు అనబడినటువంటి చిరకను పుచ్చుకున్నటువంటి ఆయన ఇక నేను వచ్చిన పని సమాప్తమైంది. ఎందుకు అంటే నీవు ఏ ఏ పని మీద అయితే నన్ను పంపావో ఆ పనిని నేను సంపూర్తి చేశాను. ఇదిగో తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను. చాలామంది భూమి మీద బ్రతికున్నప్పుడు పిల్లలను ఎంతో గారాబంగా పెంచుతారు, అల్లారు ముద్దుగా పెంచుతారు, ఉన్నత విద్యను అభ్యసింపజేస్తారు. పిల్లల కోసం నానాక చాకిరి చేసి వారికి ఆస్తులను పోగేసి పెడతారు.
ఇలా పోగేసి పెట్టిన తర్వాత వారి ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు ఎవరిది వారికి ఎవరిది వారికి ముట్ట చెప్తూ ఉంటారు. అదేవిధంగా తండ్రి ఒక బాధ్యతనిచ్చినప్పుడు యేసయ్య కుమారునిగా ఈ లోకానికి వచ్చినప్పుడు నీ నా నిమిత్తం ఆయన తన ప్రాణాన్ని అర్పించే సమయంలో తను ఈ లోకానికి వచ్చి తను చేయగలిగినటువంటి క్రియలన్నీ చేసి, ఇక నేను చేస్తూ ఉన్నటువంటి పని ఇంతటితో సమాప్తమైనది తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుచున్నానయ్యా అని తన ప్రాణాన్ని అప్పచెప్తూ ఉన్నాడు, తన ఆత్మను అప్పచెప్తూ ఉన్నాడు. ఈనాడు సంఘాల్లో దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనం, క్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి మనం, మారు మనస్సు బాప్తిస్మాన్ని పొందినటువంటి మనం, సంఘ సహవాసాల్లో అంటుకట్టబడినటువంటి మనం మన ఆత్మలను దేవునికి అప్పగించగలిగినటువంటి వారిగా ఉన్నామా లేదా? సమరయ స్త్రీ తను తెచ్చినటువంటి కుండను అక్కడే వదిలిపెట్టింది. అంటే నీవు దేవునికి నీ ఆత్మను అప్పగించాలి అంటే నీ హృదయం బద్దలవ్వాలి. నీ హృదయంలో ఉన్నటువంటి కోపం, ఈర్ష్య, పగ, ద్వేషం, కలహం, మత్సరం వీటన్నిటిని నీవు విడిచిపెట్టాలి. ఎప్పుడైతే ఈ హృదయం యేసయ్యకు అప్పచెప్తావో అప్పుడు నీ జీవితాన్ని ఈ నూతన సంవత్సరంలో ఆయన ఏం చేస్తాడంటే ఆయనకు ఇష్టకరంగా మారుస్తాడు. ఆయనకు నీవు ఏదైతే చేయగలవో దాని ప్రకారంగా దీన్ని నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాడు. అందుకే ఆయన అంటాడు, ప్రాణం పెట్టడానికి తీసుకోవడానికి నాకు అధికారం కలదు. ఆయన అధికారంతో చెప్తూ ఉన్నప్పుడు ఆయన అధికారానికి మనం లోబడే వారిగా ఉండాలి. మనందరి నిమిత్తమే ఆయన తన ప్రాణాన్ని ఏం చేశాడంటే సిలువలో అర్పించాడు. ఎందుకోసము అంటే నీవు మారాలి. ఇంకా ఎంతకాలం అని చెప్పేసి దేవుని సంఘానికి వచ్చినా, సభలకు వెళ్ళినా, సువార్త కూడికలకు వెళ్ళినా, కుటుంబాల్లో ప్రార్థన కూడికలు ఏర్పాటు చేసుకున్నా, మనస్సు మారకుండా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నా నీవు చేసే ఆరాధన వ్యర్థమే అంటాడు ఆయన. నీవు చేసే ఆరాధన వ్యర్థమే అంటాడు. ఎందుకంటే మనస్సు మారాలి. ఈ మనస్సు ఎప్పుడైతే మారుతుందో అప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందంటే దేవునికి ఇష్టకరంగా ఉంటుంది, దేవునికి ప్రీతికరంగా ఉంటుంది. ఆదాము అవ్వను దేవుడు సృజించినప్పుడు వారు కల్లా కపటం లేని వారుగా ఉన్నారు.
ఎప్పుడైతే కల్లా కపటం లేని వారుగా ఉన్నారో వారు మహిమా శరీరంతో ఉన్నారు. అంటే వారి శరీరం పైన వస్త్రము లేకపోయినా వారు మహిమా శరీరంతో ఉన్నారు. అప్పుడు దేవుడు సృజించినప్పుడు ఎప్పుడైతే మహిమా శరీరంతో ఉన్నారో దేవుడు చల్లని పూట వచ్చేటప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆ వారు సరదాగా మాట్లాడుతూ ఆయన చెప్పేటటువంటి మాటలు వింటూ సంతోషంగా జీవించారు ఏదెను తోటలో. ఎప్పుడైతే సంతోషంగా జీవించారో అప్పుడే హవ్వ ఏ హవ్వ ఈ పండ్లు తినాలన్నటువంటి ఆలోచనలో, భర్తకు పండ్లు తెచ్చి పెట్టాలన్నటువంటి ఆలోచనలో ఏదో ఒక పండు తీసుకొద్దామని పోతూ ఉన్నప్పుడు సర్పం యుక్తి గలది కాబట్టి ఆ సర్పంలో నుంచి సాతాను క్రియ చేయడం వల్ల, తినకూడనటువంటి పండు తినడం వల్ల వారు మహిమా శరీరంతో ఉన్నటువంటి వారు మట్టి మనుషులుగా మార్చబడ్డారు. వారిలో అంతవరకు జీవం ఉండేది, ఆ జీవం వెళ్ళిపోయింది. ఈ జీవాన్ని మరలా మనం పొందుకోవడం కోసమే యేసయ్య ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి, ఈ ముప్పై మూడున్నర సంవత్సరాలలో చిన్నతనంలో తల్లిదండ్రులకు సహకారిగా ఉన్నాడు. యుక్త వయస్సు వచ్చేసరికి నా తండ్రి పనుల మీద ఉన్నాను నీకు తెలియదా అని అమ్మతో అన్నాడు. ఈ తండ్రి పనుల మీద ఉండే క్రమంలో అనేక అద్భుతాలు చేశాడు, ఆచక్ర ఆలో అనేక అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు. ఇలా ఎన్నో చేసి ఎంతో మందికి మేలు చేసి చివరికి ఆయన ఉరికంబం అంటే సిలువకెక్కే సమయానికి అందరూ కొందరు దూషిస్తూ ఉన్నారు, కొందరు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు, కొందరు తన బట్టలను చించి వేలంపాట వేస్తూ ఉన్నారు, కొందరు నీవే యూదుల రాజు కదా అని చెప్పేసి ముళ్ళ కిరీటాన్ని గుచ్చుతూ ఉన్నారు, కొందరు ఉమ్మి వేస్తూ ఉన్నారు. ఇక ఆయన సిలువలో ప్రయాణమవుతూ ఉంటే సిలువను మోసుకొని గోల్కొత్త కొండ వైపు ఈ కొరడాలతో జులిపిస్తూ ఉన్నారు. వీపు పైన నాగటి చల్ల వలె వీపు అంతా దున్నబడుతూ ఉంది. ఎందుకోసము అంటే నీకోసం నా కోసమే. ఆ క్షణంలో కూడా కొందరు ఏడుస్తూ ఉన్నారు, విలపిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అప్పుడు అంటూ ఉన్నాడు, అమ్మాలారా మీ నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకు అంటే వారి భవిష్యత్తు బాగుండాలి, వారి జీవితం బాగుండాలి, వారు దేవుల్లో ఎదగాలి. అందుకే బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో.
వా బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించు. బాల్య దినములందనే సృష్టికర్తను స్మరణకు తేవాలి. వారికి బాల్య దినములందే దేవుని మార్గాల్లో నడిపించాలి. ఎప్పుడైతే అలా నడిపిస్తూ ఉంటామో, దేవుణ్ణి తెలియజేస్తూ ఉంటామో, వారి కోసం దేవుని సన్నిధిలో ప్రలాపించి విలపించి ఏడుస్తూ ఉంటామో, వాటన్నిటిని దేవుడు ఏం చేస్తాడంటే నీ పిల్లలకు దీవెనకరంగా మారుస్తాడు, ఉన్నతమైనటువంటి భవిష్యత్తునిస్తాడు. అందుకోసమే ఈ లోకం అనేటటువంటి పాపంలో పడకుండా, లోకంలో ఇప్పుడు ఎలా ఉంది అంటే కాస్త పరిచయం అయితే చాలు, వాడు చెడ్డవాడిగా ఉన్నప్పుడు మన పిల్లలు మంచివాళ్ళే అయినా వాడు ఏం చేస్తాడంటే వీడిని కూడా చెరపడానికి సిద్ధపడుతూ ఉంటాడు. అదే వాక్యం ఉందనుకో, నీవు దినదినం వాక్యాన్ని చదువుతూ ఉన్నావు, ప్రార్థన చేస్తూ ఉన్నావు, దుష్టుడు నీ దగ్గరికి రావడానికి భయపడతాడు. అందుకే నీ కోసం నా కోసం కాదమ్మా, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. నేను ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే మీకోసం ప్రాణం పెట్టడానికి అని చెప్పాడు. అలా వెళ్తూ ఉన్నటువంటి సమయంలో ఆయన ఈ గోల్కొత్త కొండకు చేరిన తర్వాత ఒక సైనికుడు ఇక తన ప్రాణం పోయే క్షణంలో ఆయనను బల్లెపు పోటు పొడవడంతో ఆ బల్లెము డైరెక్ట్ గుండెకు తగిలి గుండె చీలి గుండెలో ఉన్నటువంటి నీరు రక్తం రెండు వచ్చింది. ఎప్పుడైతే నీరు రక్తం రెండు వచ్చిందో ఇతడు నిజముగా దేవుని కుమారుడని అక్కడికక్కడే ఆ సైనికుడు మారు మనస్సు పొందాడు. ఎందుకోసము అంటే ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టడానికైనా ప్రాణం తీసుకోవడానికైనా ఆయనకు అధికారం ఎందుకు ఉంది అంటే ఆయన ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి లోక రక్షకుడు. నీ కోసం నా కోసమే తన ప్రాణాన్ని పెట్టాడు. అంత మాత్రమే కాదు, నీవు నేను క్షేమంగా ఉండాలని, నీవు నేను సంతోషంగా ఉండాలని, నీవు నేను ఆనందంగా ఉండాలని ఒకప్పుడు ఆదాము హవ్వ కోల్పోయినటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితం ఈ లోకంలో ఉన్నంత వరకు మనం ఏ జీవితాన్ని అయితే జీవిస్తూ ఉన్నామో ఆ జీవితం కాకుండా పరలోకానికి చేరినప్పుడు అక్కడ ఆయనతో యుగ యుగాలు సంతోషంగా ఉండడానికే ఆయన మన కోసం ప్రాణం పెట్టింది. అందుకే ఆయన శరీరం అనబడినటువంటి రొట్టె, ద్రాక్షారసం అనబడినటువంటి రక్తం నీవు భుజించి పానం చేయాలి అంటే ఎలా ఉండాలి అంటే పౌలు గారు అంటారు ఆ మాటలు చూడండి, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పౌలు గారు చెప్తారు ఆ మాటలు.
ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కొన్ని వచనాలు ఉంటాయి పదకొండవ అధ్యాయంలో. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పద పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కొన్ని మాటలు ఉంటాయి. నేను మీకు అప్పగించేదాన్ని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవటకై దీనిని చేయడం చెప్పెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన శరీరము, ఆయన రక్తము మనము దేని నిమిత్తం తీసుకోవాలి అంటే ఆయన్ను జ్ఞాపకం చేసుకోవడానికి. నీవు నా కోసం ఈ లోకానికి వచ్చావయ్యా, ముప్పది తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నావయ్యా, నేను ఇంతవరకు జీవిస్తూ ఉన్నటువంటి జీవితం నీకు ఇష్టకరంగా లేకపోతే, ప్రీతికరంగా లేకపోతే దానిని నీకు ఇష్టకరంగా మార్చుకొని నాలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ క్షమించు నాయనా అని దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడి నిన్ను నీవు పరీక్షించుకోవాలి. ఆ తరువాత ఆయన శరీరం అనబడినటువంటి రొట్టె, ద్రాక్షరసాన్ని తీసుకోవాలి. నిన్ను నీవు పరీక్షించుకోకుండా తీసుకుంటే రోగాల పాలు కావచ్చు, లేకపోతే మరణము సంభవించవచ్చు. కాబట్టి మనం ఆయన శరీరంలో, ఆయన ద్రాక్షరసంలో, ద్రాక్షరసం అనబడినటువంటి రక్తంలో భుజించి పానం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనలను మనము విమర్శ చేసుకోవాలి. ఎప్పుడైతే విమర్శ చేసుకుంటామో దేవుడు మనకు ప్రతీది తేటతెల్లగా తెలియపరుస్తాడు. మనము మనలో ఆయన పరిశుద్ధాత్మ రూపంలో ఉండి మనలో ఉన్నటువంటి ప్రతి చెడును ఆయన ఒప్పింపజేసి ఆయన మనలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని తొలగిస్తాడు. అప్పుడు ఈ శరీరం అనబడినటువంటి రొట్టె, ద్రాక్ష రసం అనబడినటువంటి రక్తం భుజించి పానం చేయడానికి ఆయనే మనకు అవకాశం ఇస్తాడు. ఏదో ఆనవాయితీగా అందరు తీసుకుంటున్నారు, నేను తీసుకోవాలి, ఏదో అక్కడక్కడ పెట్టే ప్రసాదాల్లాగానో తీర్థాల్లాగానో. నేను ఏది ఈ క్రిస్మస్కు పైడాల ఊరికి వెళ్ళాను. కొంతమంది ప్రార్థన చేయన్నారు, బట్టలన్నీ తెచ్చిపెట్టుకున్నారు. ప్రార్థన చేశాను. తర్వాత చక్కెర తెచ్చారు. చక్కెరను ప్రార్థన చేసి ఇచ్చే ప్రసాదం లెక్క పంచుతున్నారు. అంటే ఇదేదో అలవాట్లో అందరు తీసుకుంటున్నారు, నేను తీసుకోవాలి, అందరూ ఏదో ఆనవాయితీగా తీసుకుంటున్నారు, అట్లా కాకుండా నీ హృదయపూర్వకంగా మనస్సులో ఉన్నటువంటి ప్రతీది తొలగించి తీసుకోవాలి. అప్పుడు నీకు ఇది దీవెన. ఎలా పడితే అలా చెయ్యి వేస్తే అది శాపంగా మారుతుంది. దీవెన ఎంత ముఖ్యమో శాపాన్ని కూడా అంతగానే గ్రహించాలి. కాబట్టి దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.